నమస్తే అండి. మనం ఇప్పుడు మూనెక్స్లో ఐడి ఎలా రిజిస్టర్ చేసుకోవాలని చూపిస్తా చూడండి. ఇప్పుడు మూనెక్స్ యాప్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. 1 సెకండ్. ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. Create new wallet, add existing wallet. అయితే మనం క్రియేట్ న్యూ వ్యాలెట్ కొట్టాలి. ఓకే, న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే పైన ఎల్లో కలర్లో క్రియేట్ అని వస్తుంది చూడండి, క్రియేట్. ఆ తర్వాత ఇక్కడ మూన్ వ్యాలెట్ టిక్ పెట్టు, సేవింగ్ this digital tick పెట్టు, ఇవన్నీ మూడింటికి మూడు డబ్బాలలో టిక్ పెట్టేసేయాలి. తర్వాత కంటిన్యూ. కంటిన్యూ చేసినాక ఇలా వస్తుంది. ఇది సీక్రెట్ పాస్వర్డ్. ఓకే, దీనికి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కింద కాపీ టు క్లిప్ బోర్డ్ అని ఉంది, కాపీ మీద క్లిక్ చేయండి. ఓకే, కాపీ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మిస్మ్యాచ్ చేయండి. కింద ఆప్షన్ మీ బ్యాక్ బటన్ అట్లా ఉంటుంది కదా, ఫోన్ ఆప్షన్, మిస్మ్యాచ్ చేయండి. మిస్మ్యాచ్ ఇట్లా మిస్మ్యాచ్ చేస్తే ఇప్పుడు వాట్సాప్కి వెళ్ళండి. వాట్సాప్కి వెళ్ళి సపోజ్ మీకు తెలిసిన నెంబర్కి ఏదైనా కానీ ఇప్పుడు మీరు కాపీ చేసింది ఉంది కదా, కాపీ చేసింది ఇది ఇక్కడ పెట్టుకోండి. రైట్, ఇది కంపల్సరీ, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు మళ్ళీ యాప్కి వెళ్ళండి. మిస్మ్యాచ్ చేసినాం కదా, ఇక్కడికి ఓకే, ఇక్కడికి వచ్చాం కదా, ఒక్క నిమిషం. ఈ పాస్వర్డ్ చాలా ఇంపార్టెంట్. ఈ పాస్వర్డ్ మర్చిపోయారనుకోండి మీ యాప్ ఓపెన్ అవ్వదు. ఓకే, ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇలా వస్తుంది. ఓకే, కంటిన్యూ చేసినాం కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ వార్డ్ 10 ఏముంది అది చూడాలి. Ward 2, okay, ward 3, ward 12 ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చిండు. అయితే ఒకసారి బ్యాక్ వెళ్తే ఇక్కడ 12 పాయింట్స్ ఉన్నాయి, 12 పాస్వర్డ్ సీక్రెట్స్ ఉన్నాయి, 12. ఓకే, ఈ 12లో మనం కంటిన్యూ చేస్తే ఫస్ట్ అక్కడ ఏముంది చూద్దాం. ఇక్కడ వార్డ్ 10 ఉంది. 10లో ఏముంది, 10 ఏముంది, ఇగో అవుట్ స్టాండింగ్ ఉంది. ఓకే, అవుట్ స్టాండింగ్, ఇక్కడ అవుట్ స్టాండింగ్ మీద క్లిక్ చేయాలి. ఓకే, కింద ఏముంది, వార్డ్ 2, 2 ఏమో, వార్డ్ 2లో ఏముంది, 2 ఆప్షన్, సీరియల్ నెంబర్ 2 ఏముంది, 5 అంట, 5 ఏదో ఒకటి 2, అది గుర్తుపెట్టుకొని ఇక్కడ దీని మీద క్లిక్ చేయి. ఓకే, ఇవి అవుట్ స్టాండింగ్, ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, లేకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసింది మా పక్కన వేరే ఫోన్లో పెట్టుకొని అట్లా చూసుకుని కొట్టుకున్నా ఓకే. రైట్, ఇప్పుడు బ్యాక్ వెళ్దాం. ఇక్కడ వార్డ్ 3 ఏముంది, ఇక్కడ 3 ఏముంది, ఫైల్స్. ఓకే, ఫైల్స్ ఉంది, ఇది ఫైల్స్. ఓకే, 12 ఏముంది, 2Aలో ఏముంది? ఇదో రేడియంట్, రేడియంట్. ఓకే, ఇగో అవుట్ స్టాండింగ్, ఫైవ్ pairs, radiant. Okay, కింద కంటిన్యూ వచ్చేసింది కదా. దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అండి. మీ యాప్ ఓపెన్ అవ్వాలంటే ఇది గ్యారంటీ. ఓకే, ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇలా పాస్వర్డ్ వస్తుంది. ఒక పాస్వర్డ్, ఏదో ఒక పాస్వర్డ్ పెట్టండి మీరు. ఓకేనా? నేను ఒక పాస్వర్డ్ పెడతాను. ఇగో ఏదో ఒకటి 223344. కంటిన్యూ చేయి. మళ్ళీ ఒకసారి 2233, sorry 4433. Okay, screen shot తీసుకున్నావు. Continue, get started. App open అయింది కదా, రైట్. అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ enter full name, enter full name XYZ. Okay, ఇక్కడ మీ పేరు పెట్టండి. నా పేరు పెడతాను చూడండి, బాను ఎస్హెచ్ శంకర్. ఓకే, ఇక్కడ రిఫరల్ కోడ్, రిఫరల్ కోడ్ ఏముంది పెడతారు? మీకు ఎవరైతే రిఫరల్ పంపించారో, ఈ యాప్ గురించి ఎవరైతే పరిచయం చేశారో వాళ్ళ ఐడి ఇక్కడ మీరు పెట్టండి. ఓకే, XYZ ఒక 1234 అనుకోండి. ఎగ్జాంపుల్ 1234 ఉందనుకోండి, అది ఇక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ mobile number. Okay, mobile number 12345678910. Okay, ఇది select country. Okay, IND India, India మీద క్లిక్ చేయి, వచ్చేసింది. రైట్, ఇక్కడ సెంట్ ఓటీపీ. ఫస్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి పెట్టాలి. ఈమెయిల్ ఐడి పెట్టిన తర్వాత సెంట్ ఓటీపీ, సెంట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సెంట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్ ఐడి ఏ ఫోన్లో అయితే ఉంటుందో మీ ఈమెయిల్కి పోతుంది ఓటీపీ. ఓకే, మీ ఈమెయిల్ ఓపెన్ చేసి ఓటీపీ చూసుకోవాలి. ఆ ఓటీపీ అక్కడ కాపీ చేయడం కానీ అక్కడ నోట్ చేసుకోండి. ఇక్కడ ఎంటర్ 6 డిజిట్ ఓటీపీ కింద అక్కడ 123456 ఎగ్జాంపుల్. ఓకే, ఓటీపీ ఎంటర్ చేసి కింద వెరిఫై అని కొట్టండి. వెరిఫై కొట్టేస్తే కింద మీకు ఆప్షన్ అప్డేటెడ్ అని కంటిన్యూ వస్తుంది. అప్డేట్ కొట్టేస్తే అయిపోతుంది. ఇంతే ప్రాసెస్. ఒకవేళ మీకు తెలియకపోతే నాకు కొద్దిగా ఫోన్ చేయండి, నేను మీకు చూపిస్తాను లైవ్లో. ఓకే.